Welcome to Jai Swarajya World TV story board. Bharatiya Janata Party Goshamahal MLA Raja Singh రాజీనామాతో నిన్న బీజేపీ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేకెత్తించిన నేపథ్యంలో జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఈ అంశాన్ని ఎక్స్క్లూజివ్ స్టోరీ బోర్డుగా చేస్తూ ఉన్నాము. గోషామహల్ ఎమ్మెల్యేగా Raja Singh గారు 3 టర్మ్స్ ఎమ్మెల్యేగా ఎన్నికై బీజేపీ పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని ముందుకు పోతున్న ఈ నేపథ్యంలో నిన్న అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి మరియు పార్టీ ప్రధాన సభ్యత్వానికి తన రాజీనామాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి అందజేశారు. ప్రధాన కారణం విషయానికి వస్తే రాష్ట్రపతి అధ్యక్ష నామినేషన్ వేసేందుకు తనకు అనుమతించలేదని చెప్పి, అంతేకాకుండా బీజేపీ పార్టీపై తగు విమర్శలు చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీలో అంటే ఎంతో కాలం పాటు కష్టపడి బీజేపీ పార్టీ అహర్నిశలు అభివృద్ధి కోసం ముందుకు పోయే నాలాంటి నాయకులకు కొన్ని సందర్భాల్లో ప్రత్యేక గుర్తింపు రావట్లేదని, భవిష్యత్తులో బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలి, 100% రాబోతుందని చెప్పి అనుకున్న ఈ సమయంలో కొంతమంది బీజేపీలో ఉన్న పెద్దలకు అధికారంలోకి రావడం ఇష్టం లేదని, వారికే ఇష్టం లేనప్పుడు మేము ఎంత కష్టపడ్డా ఏం లాభం ఉందని చెప్పి మీకో దండం మీ పార్టీకో దండం అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఒక లవ్ లెటర్ ఇస్తున్నా అని చెప్పి కొంత వ్యంగ్యంగా తన రాజీనామా పత్రాన్ని మరియు బీజేపీ పార్టీకి ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా నిన్న Raja Singh గారు అందజేశారు. మరి దీనికి సంబంధించి భవిష్యత్తులో బీజేపీ పార్టీ యొక్క నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే అతి అనతి కాలంలోనే కార్పొరేషన్ ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ అటు బీఆర్ఎస్ పార్టీ ఓటమి, కాంగ్రెస్ పార్టీ కొన్ని సందర్భాల్లో అపజయాలతో ముందుకు పోతున్న ఈ సమయంలో బీజేపీ పార్టీయే భవిష్యత్తులో అధికారంలోకి రాబోతా ఉంది. భవిష్యత్తులో కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా 100% బీజేపీ పార్టీయే మరొక్కసారి కైవసం చేసుకోబోతుందన్న సమయంలో గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh రాజీనామా మరియు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా అనేది బీజేపీ పార్టీలో తీవ్ర సంచలనం రేకెత్తిస్తూ ఉంది. ఇక్కడ బీజేపీ పార్టీలో గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh అంటే తన రూటే సపరేట్గా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు తగిన గౌరవం ఇవ్వడం లేదని చెప్పి కొన్ని సందర్భాల్లో తన సొంత నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh పై బీజేపీ పార్టీ తన ఆరోపిస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇక్కడ పార్లమెంటు ఎన్నికల సమయంలో, అటు దుబ్బాక ఎన్నికల సమయంలో, ఇటు పార్లమెంటు ఎన్నికల సమయంలో కూడా శాసనసభ అసెంబ్లీలో గోషామహల్ ఎమ్మెల్యే కేవలం ఒకే ఒక్కడిగా తన గళాన్ని వినిపించాడు బీజేపీ పార్టీ తరఫున. ప్రత్యేకంగా ఇక్కడ కొన్ని సందర్భాల్లో మనం అసెంబ్లీలో కూడా గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh మాట్లాడిన తీరును గమనించాము. ఒక నిఖార్సైన బీజేపీ నాయకుడిగా, ఒక నిఖార్సైన బీజేపీ నాయకుడు అంటే ఈ విధంగానే ఉంటాడన్న విధంగా అహర్నిశలు బీజేపీ పార్టీ అభివృద్ధికై అసెంబ్లీలో తన గలం విప్పిన అప్పట్లో ఏకైక ఎమ్మెల్యేగా Raja Singh గారు ఎప్పటికీ గుర్తుండిపోతారు. కొన్ని సందర్భాల్లో అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలంటే కేవలం ఒక Raja Singh BJP పార్టీ తరఫున మాత్రమే ఉండేవారు. ఇంత నిఖార్సైన బీజేపీ నాయకుడు మరి భవిష్యత్తులో రావాలంటే అంత ఆషామాషి కాదు. మరి బీజేపీ పార్టీ కూడా Raja Singh రాజీనామా వ్యవహారాన్ని, ప్రాథమిక సభ్యత్వ వ్యవహారాన్ని కొంత ఆలోచించాలి. భవిష్యత్తులో ఈ రాజీనామాపై బీజేపీ పార్టీ ఎలా స్పందించబోతా ఉంది? ఎందుకంటే ఇక్కడ బీజేపీ పార్టీ గతంలో ఇంతకుముందు అన్నట్టుగా దుబ్బాక ఎమ్మెల్యే ఎలక్షన్ విషయంలో, ఇటు పార్లమెంటు ఎన్నికల విషయంలో కూడా తన వంతు కృషిగా బీజేపీ పార్టీ డెవలప్మెంట్ కోసం Raja Singh గారు 100% ఇతను ముందుండి వ్యవహారాన్ని నడిపించారు. కాకపోతే ఎప్పుడైతే ఇప్పుడు గతంలో బీజేపీ పార్టీ బీసీ అభ్యర్థియే ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి అనేక మార్లు అన్నారు. బీసీ నాయకుడే భారత ప్రధానమంత్రిగా అధికారము మూడోసారి చెలాయిస్తున్నప్పుడు, మూడోసారి విజయవంతంగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో ఒక్కవేళ గనక తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే 100% బీసీ అభ్యర్థియే ముఖ్యమంత్రిగా, అంటే బీసీ జపాన్ని అనేక మార్లు చేస్తూ ముందుకు పోతున్న బీజేపీ పార్టీ మరి అనూహ్యంగా రామచంద్రరావు అధ్యక్షునిగా నియమించడంతో నిన్న పొన్నం ప్రభాకర్ కానీ, అటు టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ ఎప్పటికైనా బీసీ వ్యతిరేక పార్టీ అని వాళ్ళు బహిరంగంగానే మీడియా ముందు చెప్పడం జరిగింది. గతంలో కూడా కిషన్ రెడ్డి, అంటే అప్పట్లో కిషన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు అటు Raja Singh గారికి మరియు కిషన్ రెడ్డి గారికి రాజకీయ మనస్పర్ధలు ఉన్నాయని, Raja Singh గారు ఏ నిర్ణయం తీసుకున్నా తన నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో స్వాగతించకపోవడం. సో ఈ విషయాన్ని బేస్ చేసుకొని మరి ఇక్కడ పార్టీ కార్యకలాపాలకు కూడా అప్పట్లో Raja Singh గారు చాలా కాలం పాటు దూరంగా ఉన్నారు. ఈవెన్ పార్లమెంటు ఎన్నికల సమయంలో కూడా పార్టీ నిర్ణయానికి పలు సందర్భాల్లో కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. అంతేకాకుండా ఒక వర్గంపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు కూడా బీజేపీ పార్టీ Raja Singh ని సస్పెండ్ చేసి దాదాపు 14 నెలల పాటు దూరంగా ఉంచడం జరిగింది. ఆ తర్వాత కాలంలో చివరికి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మళ్ళా ఆ సస్పెన్షన్ని ఎత్తివేసి Raja Singh గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత కాలంలో గోషామహల్ ఎమ్మెల్యేగా గెలవడం, మరియు ఆ తర్వాత కాలంలో కూడా Raja Singh గారిలో ఎలాంటి మార్పు రాలేదు. తన యొక్క విమర్శల వెల్లువ అనేది అలాగే కొనసాగుతూ వెళ్ళింది. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ బీజేపీ పార్టీలో కొంత అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు Raja Singh లాంటి సీనియర్ నాయకుని, ఎందుకంటే ఈయన 3 టైమ్స్ ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ తరఫున గెలిచారు. కష్టకాలంలో కూడా ఏకైక ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ నుంచి గోషామహల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి బీజేపీ పార్టీ తరఫున అసెంబ్లీలో తన గళాన్ని వినిపించిన సీనియర్ నాయకులు Raja Singh గారు. ఏ అభిప్రాయ భేదం ఉన్నప్పటికీ తమ అంతర్గత విభేదాలుగా భావించి Raja Singh లాంటి నాయకుల్ని పిలిపించుకోవాలి, మాట్లాడాలి. సమస్య బీజేపీ పార్టీలోనే పరిష్కారం కావాలి. ఇక్కడ నిన్న మొత్తం కూడా అనేక రకాల మీడియాలో, ఈరోజు అనేక రకాల పేపర్లో కూడా BJP MLA Raja Singh గారి రాజీనామాను మరియు ప్రాథమిక సభ్యత్వ రాజీనామాను కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. బీజేపీ పార్టీ ఇలాంటి నాయకుని విషయంలో కొంత ఆలోచించాల్సి ఉంది. మరి భవిష్యత్తులో బీజేపీ పార్టీ యొక్క నిర్ణయం ఎలా ఉండబోతా ఉంది? ఎందుకంటే భవిష్యత్తులో రాబోయే అటు పార్లమెంటు మన కార్పొరేషన్ ఎన్నికల విషయానికి సంబంధించి మరి బీజేపీ పార్టీ ఇప్పుడు ఒక 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యుడు కూడా ఉన్నారు. సో ఈ జోష్ అనేది గత ఎమ్మెల్యే అంటే గత అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల విషయంలో అనుకున్న దానికంటే పర్వాలే, బీజేపీ పార్టీ విజయం సాధించిందని చెప్పాలి. సో ఈ పరంపర భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగాలంటే బీజేపీ పార్టీలో కొంత అంతర్గత విభేదాలు ఏవి ఉన్నప్పటికీ కూడా అది బీజేపీ పార్టీ తమ కుటుంబ సమస్యగా భావించి బయటికి రాకుండా ఆ సమస్యను పరిష్కరించి ముందుకు పోవాలి తప్ప ఇలా బహిరంగంగా విమర్శించుకోవడం, ఇలా చేయడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? అక్కడ బీఆర్ఎస్ పార్టీ వెయిట్ చేస్తూ ఉంది, ఇటు కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబంలోనే అంతర్గత విభేదాలు పరిష్కరించుకోలేని మీరు భవిష్యత్తు కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ మేమే సీఎం అవుతామని చెప్పి ఏ విధంగా అంటారని చెప్పి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తరఫున పొన్నం ప్రభాకర్ గారు రెస్పాండ్ అయ్యారు. ఈవెన్ బీఆర్ఎస్ తరఫున కూడా సీనియర్ నాయకులు కూడా రెస్పాండ్ అయ్యారు. కాబట్టి ఏది ఏమైనా Raja Singh రాజీనామా అంశం అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీలో తీవ్ర సంచలనాన్నే రేకెత్తిందని చెప్పాలి. ఒక లెవెల్గా విజయ పరంపర కొనసాగిస్తున్న బీజేపీ పార్టీకి సో ఇలాంటి నాయకుల్ని కోల్పోవడం అనేది అది బీజేపీ పార్టీకే తీరని నష్టంగా భావిస్తున్నారు. ఈవెన్ రాజకీయ విశ్లేషకులు కూడా, సీనియర్ రాజకీయ విశ్లేషకులు కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఈరోజు మీడియా ప్రకారంగా ఒక మెయిన్ ఛానల్లో మాట్లాడారు. ఇతన్ని కాపాడుకోవాలి, ఇలాంటి అంతర్గత విభేదాలు పునరావృతం కాకుండా ముందుకు పోతూ బీజేపీ విజయ పరంపర ఇప్పటి వరకు ఎలా కొనసాగిందో భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగాలని చెప్పేసి Raja Singh గారికి ఒక తెలంగాణ రాష్ట్రం మాత్రమే కాదు, ఏపీ మరియు మన భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇతనికి మంచి ఫాలోయింగ్ ఉంది. బీజేపీ పార్టీయే తన ప్రాణం, బీజేపీ పార్టీయే తన శ్వాస అని భావించి చాలామంది ఉగ్రవాదులకు, అటు BJP MLA Raja Singh మాత్రమే కాదు, ఇతను బీజేపీ పార్టీ పరంగా అనేక మార్లు కష్టపడే ప్రయత్నంలో తన కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఉగ్రవాదుల హిట్ లిస్ట్లో ఉన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు, తగ్గేది లేదనుకుంటా Raja Singh గారు ముందుకు వెళ్ళారు. ఇక నూతన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారి విషయానికి వస్తే సౌమ్యుడు, వివాద రహిత నాయకుడు, సీనియర్ న్యాయవాది, బీజేపీ పార్టీలో ఏబీవీపీ ఒక క్రియాశీలక నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని వరకు కూడా రావడం జరిగింది. సో గతంలో కూడా ఎమ్మెల్సీగా అటు హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా బీజేపీ పార్టీ తరఫున తన సేవలు అందించారు. ఇక్కడ ఇవాళ తన బీజేపీ అధ్యక్ష సన్మాన కార్యక్రమంలో కూడా ఇటు ఈటెల రాజేందర్ గారు వస్తున్నప్పుడు జై ఈటల, జై ఈటల అని చెప్పి వాళ్ళు, మరి బీజేపీ పార్టీ తరఫున రాబోయే నూతన అధ్యక్షుడు అనేది బండి సంజయ, రఘునందన, లేకుంటే ఈటెల రాజేందర్, అనూహ్యంగా ఈ ముగ్గురు పేర్లు ఎక్కువగా ఉన్నాయి. కానీ అనూహ్యంగా ఇక్కడ మన రామచంద్రరావు గారు రావడం, ఇతని యొక్క సారథ్యంలో భవిష్యత్తులో బీజేపీ పార్టీ 100% ముందుకు వెళ్తున్నదని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ బీజేపీ పార్టీ పరంగా అతను అందించిన సేవలను దృష్టిలో పెట్టుకొని పార్టీ అధిష్టాన నిర్ణయం ప్రకారమే బీజేపీ పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షునిగా రామచంద్రరావు గారిని నియమించారని చెప్పి అటు బీజేపీ పార్టీ అంటుంది. మరోపక్క అటు టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ ఎప్పటికీ బీసీ నాయకుడే మా ముఖ్యమంత్రి అనే నినాదంతో ముందుకు పోయే బీజేపీ పార్టీ మరొక్కసారి రామచంద్రరావు గారి నియామకంతో బీజేపీ పార్టీ అనేది బీసీ వ్యతిరేక పార్టీగా మారిపోయిందని చెప్పి అటు పొన్నం ప్రభాకర్ గారు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ బీజేపీ పార్టీ విషయానికి వస్తే గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh గారి రాజీనామా అనేది తీవ్ర సంచలనాన్ని సృష్టిస్తుందని చెప్పాలి. మరి భవిష్యత్తులో బీజేపీ పార్టీ ఎలా స్పందించబోతా ఉంది? నూతన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి సారథ్యంలో రాబోయే ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, భవిష్యత్తు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారో ఎదురు చూద్దాం. It's me Chiluveru Shankar on behalf of Jai Swarajya World TV signing off.